ర్యాలీ మరియు సభా కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి పెద్దలు, ఈ సభకు విచ్చేసిన అశేష ఆదివాసీ ప్రజల అన్ని కోణాలు చూసినాం. ముప్పై ఏళ్ల తుడుందెబ్బ ఉద్యమ ప్రస్థానంలో దాంతో పాటుగా మిగతా సంక్షేమ పరిషత్ కానీ, సేన కానీ, ఇంకా ఇతరత్ర సంఘాలన్నీ కూడా జరిపిన పోరాటంలో అనేక ఆటుపాట్లు, లోటుపాట్లు, ఆకలి బాధలు పడ్డం, కేసులు పడ్డం, జైళ్ళకు పోయినాం. అది కాంగ్రెస్ అయినా, అది బీఆర్ఎస్ అయినా, అది గత ప్రభుత్వంలో ఉన్న టీడీపీ అయినా పోరాట మార్గం జెండా అనేది కిందికి జారకుండా ఇవాళ ఎత్తుకొని నిలబడి చేసే డిమాండే ఇవాళ లంబాడీ లిస్టులు కాదనే డిమాండ్ మిత్రులారా. పోరాటంలో కంపల్సరీ ఫుల్ స్టాప్ అనేది పెట్టాలి. ఆ పోరాటం రెండు వేల పదిహేడులోనే మనం ఫుల్ స్టాప్ పెడతాం అనుకున్నాం. ఆ పోరాటాన్ని విస్తృతంగా తీసుకొచ్చినాం, రోడ్లు ఎక్కినాం, దాడులు చేసినాం, కలెక్టరేట్లు పగలగొట్టినాం, మంత్రుల పైన దాడి చేసినాం, మేడారం సమ్మక్క గద్దె మీద మీ లంబడోల పెత్తనమేంద్ర అని గెదివి కొట్టినాం. అన్ని రకాల పోరాటాలు చేసినప్పటికీ కూడా రెండు వేల పదిహేను పదిహేడు పద్దెనిమిది ఉద్యమంలో మాత్రం మనకి ఫలితం రాలేదు మిత్రులారా. మనకు ఒక ఒక దశ పోరాటంలో ఫలితం రానప్పుడు రెండో దశ పోరాటం వచ్చేటప్పుడు ఫలితం వస్తుందా రాదా అనేది కూడా సమీక్ష చేయాల్సిన బాధ్యత ఇక్కడ కూర్చున్న లీడర్లందరిపైన ఉంటుంది అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా. పోరాటం అనేది ఏకాకి కావద్దు. చరిత్రలో ఏ పోరాటమైనా కానీ ఒక లక్ష్య ప్రయాణం లేకుండా మనం హైదరాబాద్ పోదామా, ఆదిలాబాద్ పోదామా, ఢిల్లీ పోదామా, ముంబై పోదామా, నాగపూర్ పోదామా అనే ఒక స్పష్టత లేకుండా పోరాటాలు నడిచినప్పుడు అవి ఏకాకి పోరాటాలుగా మిగిలిపోతాయి, వృధా పోరాటాలుగా మిగిలిపోతాయి మిత్రులారా. ఈ దశ వచ్చిన పోరాటాన్ని మాత్రం ఖచ్చితంగా కూడా లక్ష్యం చేరే పోరాటంగా చేరాలనే ఇవాళ అందరం ఏకీకరణ కావాల్సి వస్తుంది. ఐదేళ్లు కలిస్తేనే పిడికిలైతుంది. అది చిన్న సంఘమైనా పెద్ద సంఘమైనా, అది ఒక ప్రాంతానికి పరిమితమైనా కానీ ఇవాళ ఐక్యం చేయాలనే దాని మీదనే ఇవాళ అశ్వారావుపేట నుంచి మొదలు కొట్టుకుంటే ఆసిఫాబాద్, ఆదిలాబాద్ వరకు కూడా తొమ్మిది తెగల ఎజెండానే ఇవాళ ప్రధానంగా ప్రభుత్వం ముంగటికి మనం తీసుకొస్తాను. రెండు వేల పంతొమ్మిది వరకు జరిగిన పోరాటం అనేది హింసాత్మక పోరాటం మిత్రులారా. రెండు వేల ఇరవై ఐదులో మనం తీసుకొచ్చే పోరాటం మాత్రం ఆలోచనతోని, ఆచరణతోని ఖచ్చితంగా అది కాంగ్రెస్ అయినా, బీఆర్ఎస్ అయినా, బీజేపీ అయినా, అది ఏ రాజకీయ పార్టీ అయినా కానీ అందరూ మెడలు వంచి మనము లంబాడీల తొలగింపు వైపుగా మలచాల్సిన బాధ్యత ఇవాళ ఈ ఉద్యమంలో మన పైన ఉంటుంది.
ఆవేశంతో పాటు ఆలోచనలు కూడా ఇవాళ మనం జోడించి తీసుకుపోయే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి అది యాభై సంవత్సరాలుగా గోసపడే పోరాటం మనది. ఒకటి కాదు, రెండు కాదు మిత్రులారా. ఇవాళ సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు చేసుకుంటారు లంబడోలు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మమ్మల్ని కలిపితే రెండు వేల ఇరవై ఐదు ఇప్పటికి యాభై సంవత్సరాల పడ్డం. సిల్వర్ జూబ్లీ ఉత్సవాలలో మేము ఐఏఎస్ ఉద్యోగాలు తిన్నాం, ఐపీఎస్ ఉద్యోగాలు తిన్నాం, మీ గూడెం కాడున్న స్వీపర్ స్థాయి ఉద్యోగాలు తిన్నాం, కానిస్టేబుల్ తిన్నాం, టీచర్లు తిన్నాం, ఐటీడీఏ ఉద్యోగాలు తిన్నాం, ఐటీడీఏల సంపదనంతా పందికొక్కులాగా తిన్నాం, ఈ పథకాల్ని మింగినాం, దున్నపోతులాగా బలిసిన్నాం. మీరు మమ్మల్ని ఏం చేయగలుగుతారు? మా బొచ్చు కూడా బీకలేలని మాట్లాడతాను వాళ్ళు అప్పుడు తెలంగాణ రాష్ట్రంలో. వాడు తిన్నది వాస్తవే, బలిసింది వాస్తవమే, మన ఉద్యోగాల్ని మొత్తం దోసుకున్నది వాస్తవమే, మన పిల్లలకు సీట్లు రాకుండా చేసింది వాస్తవమే, మనల్ని నిరుద్యోగులను చేసింది వాస్తవమే. మరి ఇన్ని రకాల అన్యాయాలు జరుగుతూ ఉంటే ఈ రోజు వరకు కూడా ఇట్లనే మనం కూర్చొని ఉందామా? ఈ రోజు కూడా మాట్లాడకుండానే ఉందామా? ఈ రోజు కూడా ఈ జెండా పట్టుకుంటా పట్టుకోకుండానే ఉందామా? బరాబరిగా బొచ్చు బీకుడు మాది బిడ్డ, గుండు గీకుతాం కత్తి పట్టనే నినాదాన్ని ఇవాళ ఆదివాసీ సంఘాలుగా తీసుకొస్తాం మిత్రులారా. వాడు ఎంత అంటే మనం అంతా, ఎక్కడ కూడా తగ్గేది లేదు. మా విజయాన్ని ఇంతకుముందు మాట్లాడాడు చాలా స్పష్టంగా. గుమ్మడికాయలు కోసి కావాలంటే భుజాలు జరుచుకున్నారట. లంబడోడు ఎస్టీ కాదంటే నువ్వు సుప్రీంకోర్టుకు కాగితాలు చూపెట్టురా అంటే రోడ్లెక్కి ఆత్మగౌరవ సభలు పెడతారు, రోడ్లెక్కి ఆత్మగౌరవ సభలు పెడతారు లంబాడీలు. సుప్రీంకోర్టుకు కాగితాలు ఇవ్వాలి కదా. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నువ్వు వరంగల్లో ర్యాలీ తీస్తావు, ఏమన్నా ఉంటే మా రిజర్వేషన్లు మొత్తం ముందు గోండోడు తింటాడట, తర్వాత కోయోడు తింటాడట, మూడో స్థానంలో లంబడోడు తింటాడట. అంటే బయటి సమాజాన్ని కూడా ఎంత మూర్ఖంగా సమాచారం ఇస్తారంటే లంబాడీలు ఎక్కడికక్కడ ఇవాళ మ్యానిపులేషన్ చేసి ఇవాళ బయటి సమాజాన్ని పక్కదోవ పట్టించే పరిస్థితులు ఇవాళ అక్కడ మనకి హైదరాబాద్ స్థాయిలో కనిపిస్తాయి మిత్రులారా. రిజర్వేషన్లో మనకి ఎంత దోపిడీ జరగాలో అంత దోపిడీ జరిగింది. ఇవాళ చాలా క్షుణ్ణంగా మీరు పరిశీలన చేయండి. అడవి అడవిలా బలయ్యేది ఏంటిది? జింక బలవుతుంది. మనం కూడా టీవీలలో చూస్తానా డిస్కవరీలో జింకను పులికి ఎదుగుతూ ఉంటుంది. ఈ పులి బారి నుంచి వెళ్ళి జింక తప్పించుకుంటే మంచిగుండు పాపం అనుకుంటా ఉంటాం. అడవిలో కుందేలు బలవుతుంది, జింక బలవుతుంది, మణిపోతు బలవుతుంది, అడవిలో ఉన్న ప్రతి మూగజీవి బలవుతుంది. దేని చేతిలో? పులి చేతిలో బలవుతుంది. యాభై సంవత్సరాలుగా లంబడోలకు ఉన్న ఇప్పుడు జ్ఞానం ఏంటంటే మేము పులులం కాబట్టి ఆదివాసులు అమాయకులు చేసి అలా మొత్తం అస్తిత్వాన్ని మింగుతామని చెప్తారు. మరి మనం జింకలమా, లేకుంటే మనం ఏమైనా మణిపోతులమా? ఆదివాసీ అంటేనే సేరు కదా, పులి కదా. వేట ఎట్లుంటుందో చూపెడతామని నేను అంటాను. ఇతను వేట ఎట్లుంటుందో చూపెడతాం. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో లంబాడీలు ఎస్టీ జాబితాలకు వచ్చే నాటికి వాస్తవంగా కూడా మనకి ఇంకా ఐటీడీఏలు కూడా రాలే.
విద్య తెలియదు, బయటి సమాజం తెలియదు, అసలు భారత రాజ్యాంగం అనేది ఒకటి ఉన్నది అనేది మనకు తెలియదు. కాబట్టి డెబ్బై ఆరులో మనం అడ్డుకోలేకపోయినాం. తొంభై ఆరులో ఎప్పుడైతే తుడుం దెబ్బ ఉద్యమం వచ్చిందో రిజర్వేషన్లు జరుగుతున్న అన్యాయాన్ని కొంతమంది అక్కడ దబ్బకట్ల నరసింహరావు కానీ, ఇక్కడ సిడం శంభు కానీ, మా అన్న సంజీవ్ అన్న కానీ, ఇంకా కొంతమంది ముంగడబడి ఆ ఉద్యమాన్ని ఎత్తుకొని గూడాలు తిరిగి రిజర్వేషన్లలో జరుగుతున్న అన్యాయాన్ని చెప్పేదాకా కూడా మనకి లంబడోళ్ళు ఎస్టీలు కాదనే విషయం మనకు తెలియదు కదా. ఒక దశలో చదువుకున్న విద్యార్థులు వచ్చిన తర్వాతనే రాజ్యాంగాన్ని పరిచయం చేసుకొని రాజ్యాంగాన్ని చదివి పంతొమ్మిది వందల యాభైలో భారత రాజ్యాంగ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసేటప్పుడు షెడ్యూల్ తెగల లిస్టులో లంబాడీలు లేరు. పంతొమ్మిది వందల యాభై ఆరులో మళ్ళీ ఎస్సీ ఎస్టీల అమెండ్మెంట్ జరిగేటప్పుడు అక్కడ కేవలం ఎస్సీ ఎస్టీల జనాభా అధికారికంగా వాళ్ళకి ఎంపీనో ఎమ్మెల్యే స్థానాలు ఇవ్వడానికి మాత్రమే ఎస్సీ ఎస్టీ అమెండ్మెంట్ జరిగింది, కానీ అక్కడ కూడా లంబాడీలు చేర్చలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మళ్ళీ డిలిమిటేషన్ యాక్ట్ వచ్చినప్పుడు భారతదేశం మొత్తంగా కూడా ఎస్సీ ఎస్టీల జనాభా ప్రకారం ఎమ్మెల్యే ఎంపీ స్థానాల సీట్ల కోసమే ఇవాళ డిలిమిటేషన్ డెబ్బై ఆరు యాక్ట్ వచ్చింది. కానీ అక్కడ లంబాడీలు కలుపుడు కానీ తీసేయడం కానీ అనేది ఎక్కడ కూడా జరగలేదని మనం ఇప్పుడు చదివినాం. కాబట్టి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నువ్వు దొంగదారిని వచ్చినావనే నినాదాన్ని ఇవాళ తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది మిత్రులారా. ఇవాళ లంబాడీలు మాట్లాడతారు, యాభై సంవత్సరాలుగా మీరేం చేసిండ్రు, నువ్వు వచ్చిందే దొంగసాట్లు వచ్చినావు, జనాభా పెరిగినావు, ఇవాళ ఏ రకంగా ఉన్నది, పంది పిల్లల జనాభా ఉన్నట్టు ఇవాళ లంబాడీల జనాభా ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. ఇవాళ వాడు మాట్లాడతారు మేము వలస రాలేదని. ఆదిలాబాద్లో లంబాడీల వలస లేదా? ఆదిలాబాద్లో లంబాడీల వలస లేదా? పంతొమ్మిది వందల నలభైలో ఎంబడార్పు చెప్పిండు, మనుగడ కోసం పోరాటంలో చాలా స్పష్టంగా చెప్పిండు. అసంఖ్యాకంగా తెల్ల తోలుతోనున్న ఒక లంబాడ వలస ఆర్యన్ జెనెటిక్ కలిగి, మార్వాడి జెనెటిక్ కలిగి మహారాష్ట్ర నుంచి వలస మొదలైంది. ఈ వలస కనుక గోండు గూడెంలోకి వస్తే ఈ కొసకొచ్చి లంబాడ కుటుంబం వస్తే ఆ కొసకున్న గోడు గోండు కుటుంబం ఖాళీ అవుతుంది, రెండో కుటుంబం వస్తే ఇంకో కుటుంబం ఖాళీ అవుతుంది. అట్లా వంద గోండు కుటుంబాలు ఉంటే వంద గోండు కుటుంబాలు ఖాళీ అయ్యి వంద లంబాడ కుటుంబాలు వచ్చి చేరతాయి. ఆటోమేటిక్గా అది గూడ పోయిందంటే తండా అవుతుందని అన్మాడవారు అప్పుడే చెప్పిండు. ఇప్పుడు అదే పరిస్థితి వచ్చింది కదా. అనేక గోండు గూడాల పేరిట ఏమున్నది పక్కన పెడి తండా అని లేదా? అట్లా అసంఖ్యాకంగా వచ్చిన మహారాష్ట్ర నుంచి వచ్చిన వలస ఇవాళ ఆదిలాబాద్లో ఉన్న మన గోండులకు కానీ, కొలంలకు కానీ, పరదాలకు కానీ, తోటిలకు కానీ, బండవార్లు, కొలవార్లు ఎవరు కూడా రిజర్వేషన్లు కూడా చేసే పరిస్థితి వాస్తవం కాదా? ఇది ప్రభుత్వాలకు తెలియదా? కానీ ప్రభుత్వాలు పట్టించుకోవు. ఎందుకంటే ప్రభుత్వాలకు కావాల్సింది ఓటు బ్యాంకు రాజకీయాలు మిత్రులారా.
పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వీళ్ళు కలిపింది తప్పు. ఒక కులాన్ని ఒక తెగని షెడ్యూల్ జాబితాలో కలపాలంటే చాలా క్లియర్గా భారత రాజ్యాంగంలో ఒక విధానం ఉన్నది మిత్రులారా. ఇప్పుడు ఇంట్లోకి రావాలంటే ఎక్కడి నుంచి రావాలి? ఒక గోండు పెద్ద మనిషి ఇంటికి నేను పోవాలి, ఎక్కడి నుంచి వెళ్ళి పోవాలి? ఆయన బయట ఒక కంత పెట్టుకుంటాడు, లోపల ఒక కంత పెట్టుకుంటాడు. వెనక నుంచి వచ్చిన ఆయన అంటే నడుతుందా? లంబాడీలు భారత రాజ్యాంగంలో వచ్చిన విధానం అట్లనే ఉన్నది మిత్రులారా. ఒక కులాన్ని షెడ్యూల్ తెగల జాబితాలో చేర్చాలంటే భారతదేశంలో ప్రతి ఒక్క ఆదివాసీకి ఒక భూభాగం ఉన్నది. గోండులంతా ఎక్కడున్నారు? ఇవాళ ప్రాణహిత నది నుంచి మొదలుకుంటే ఈ పెనుగంగా ఈ నదిని కలుపుకొని ఈ ప్రాంతంలో మనది ఉన్నది కదా. కోయలంతా ఎక్కడున్నారు? గోదావరి అవతలోటు యువతలోటు వరంగల్ ఖమ్మం ప్రాంతంలో కోయలు ఉన్నారు కదా. చెంచులంతా ఎక్కడున్నారు? నల్లమల్ల భూభాగంలో చెంచులు ఉన్నారు కదా. కొండరెడ్లు ఎక్కడున్నారు? ఉత్తరాంధ్రలో కొండరెడ్లు పాపికొండలలో ఉన్నారు కదా. మన మహారాష్ట్రలో ఉన్న ట్రైబల్స్ గోండ్స్ కానీ, అక్కడ ఉన్న మధ్యప్రదేశ్లో ఉన్న బేగా ట్రైబ్స్ కానీ, వీళ్ళందరూ కూడా మన గోండి మూలం నుంచి వచ్చిన వాళ్ళే కదా. ఏ తెగ కట్టు ఆ తెగకి ఈ భారతదేశంలో ఒక భూభాగం ఉన్నది. ఆ భూభాగంలో అడవిలో ఇప్పకాయలు తెచ్చుకుంటాడు, అడవిలో శిలకాయలు తెచ్చుకుంటాడు, తేనె తెచ్చుకుంటాడు, ఇప్ప పూలు తెచ్చుకొని లడ్డూలు చేసుకుంటాడు, ఆ చెట్టునే మొక్కుతాడు, ఆ అడవిలో పుట్టిండు ఆ అడవిలో చచ్చిపోతాడు. ఇది ఒక షెడ్యూల్ ట్రైబల్కు ఉండాల్సిన ఒక లక్షణం. మనందరికీ అవి ఉన్నాయా? మన పెళ్ళైనా లేకుంటే ఇంకొక చావైనా దినానైనా ఏ కర్మమైనా కానీ అడవి కేంద్రంగా జరుగుతుంది కదా. మరి దీన్ని షెడ్యూల్ ట్రైబ్ అంటారు, దీన్ని షెడ్యూల్ తెగాను అని అంటది రాజ్యాంగం. ఈ లక్షణాలు ఉన్నాయా లేవా అని ఒక ప్రభుత్వం ఒక కులాన్ని కలపాలనుకుంటే ఆ నిజంగానే పంతొమ్మిది వందల యాభైలో ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు మనం కలపలేకపోయినాం కాబట్టి వీళ్ళు అవునా కాదా అనే దాని మీద కమిషన్ వేయాలి. కమిషన్ వేసిండ్రా? వేయలేదు. ఆ కమిషన్ ట్రైబల్ ఎమ్మెల్యేలు, ట్రైబల్ ఎమ్మెల్యేతో కూడా కమిషన్ ఆ నిజమే వీళ్ళు మా ట్రైబల్సే అని తీర్మానం చేయాలి, తీర్మానం ఉండదు. రాష్ట్ర అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టాలి, బిల్లు ప్రవేశపెట్టరు. దాని తర్వాత గవర్నర్ తీర్మానం ఉండాలి, గవర్నర్ సంతకాలు ఉండయి. దాని తర్వాత అది అసెంబ్లీ తీర్మానం చేసి పార్లమెంటుకు పోయి పార్లమెంట్లో ఆ మూడు వందల నలభై రెండు ఆర్టికల్ సవరణ జరిగిన తర్వాత అది రాష్ట్రపతికి పోయిన తర్వాత ఒక తెగ షెడ్యూల్ తెగ పరిగణించబడుతుంది. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అసలు గవర్నమెంటే లేదు, రాష్ట్రపతి పాలన. ఎమర్జెన్సీలో లంబాడీలు ఎస్టీలు ఎట్లా కలిపిల్లనేదే వాళ్ళ ఆదివాసీ సంఘాల వాదన. మరి మాకంటే తెలివి లేదు, మరి మీ ప్రభుత్వాలు ఎటుపోయినాయి? మరి తెలివి కల్లోలే కదా ముఖ్యమంత్రులు, తెలివి కల్లోలే, అసెంబ్లీలో స్పీకర్ తెలివి కల్లోనే, మరి మీ తెలివి ఎటుపోయిందని ఇవాళ మేము అడుగుతాను.
కొద్దిసేపు ఒప్పుకుంటానో మాకు తెలియలేదు, మరి మీ తెలివి పోయింది. ఇగో ఈ రకంగా అక్రమంగా S T జాబితాలకు వచ్చిన లంబాడీలు మిత్రులారా, ఇవాళ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఒక లక్ష ముప్పై రెండు వేలు ఉంటే ఇవాళ బల ప్రదర్శనతోని నలభై నుంచి యాభై లక్షల ఓట్లున్న మియం, తెలంగాణలో అరవై ఎమ్మెల్యే స్థానాలలో ఉన్న మియం, మహా అంటే మీ గోండుల జనాభా, కోయల జనాభా పిరికెడంతున్నది. మా జనాభా నలభై లక్షలు ఉన్నది. మేము అరవై ఎమ్మెల్యే స్థానాలలో ఉండి అవసరమైతే కాంగ్రెస్ను గెలిపిస్తాం, అవసరమైతే బీఆర్ఎస్ను గెలిపిస్తాం, మీ ఓట్లు ఏ మూల కూడా సరిపోవని బెదిరిస్తారు. మరి ఏం చేద్దాం మిత్రులారా? ఓటు బ్యాంకు రాజకీయాలతో ప్రభుత్వం మెడలుంచుతాడు. వలస వచ్చినోడే ఇవాళ ఈ రాజ్యానికి, ఈ ప్రభుత్వానికి ముఖ్యమైపోయిండు. వలస వచ్చి బల ప్రదర్శన చేస్తామంటాడు. మరి పోరాటంలో ఎనికిపోదామా? పోరాటంలో ఎనికిపోదామా? కొమరం భీం పోరాటం చేసేటప్పుడు ఆయన అనుకున్న గూడాలన్నీ పదమూడు గూడాలే కదా. ఆ పదమూడు గూడాల పోరాటం ఇవాళ నిజాం ప్రభుత్వం మెడలొంచిందా లేదా? మెడలొంచి భారత రాజ్యాంగంలో ఐదో షెడ్యూల్ తెచ్చిందా లేదా? ఇదంతా మీకు తెలవని చరిత్ర. కొమరం భీం పదమూడు గూడాలతో పోరాటం చేసినా కానీ నిజాం ప్రభుత్వం కమిషన్ వేసిన తర్వాత షెడ్యూల్ ఏరియాస్ వచ్చినాయి, బస్లీ చట్టం వచ్చింది, ప్రత్యేక I T D A పాలన వచ్చింది. ఆ నమూనానే ఇవాళ భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు దేశంలో ఉన్న పద్దెనిమిది రాష్ట్రాలకు విస్తరించిండు మిత్రులారా. మరి పదమూడు గూడెలతోని దేశానికే ఒక ఐదో షెడ్యూల్ తెచ్చిన ఈ పోరాటం నీ నలభై లక్షల జనాభాను ఉరికించి కొట్టదా? ఆ రకంగా ఇవాళ మనం అంతా కూడా సన్నద్ధం కావాల్సిన అవసరం మిత్రులారా. కొమరం భీం పోరాటమే మనకు ఆదర్శం, కొమరం భీం పోరాటమే మనకు మార్గదర్శి. చరిత్రలో మన పోరాటాలు ఎక్కడ కూడా ఓడిపోలేదు మిత్రులారా. అది బిర్సా ముండా పోరాటమైనా, కొమరం భీం పోరాటమైనా, రామ్జీ గోండు పోరాటమైనా కానీ చచ్చిపోతానని తెలిసి కూడా మన నేల మీద చేరి శత్రువుతో పోరాటం చేసి చచ్చిపోయారు మిత్రులారా. రామ్జీ గోండు పోరాట చరిత్ర ఏంది? ఇవాళ లంబాడీలు ఎంత మూర్ఖంగా మాట్లాడతారంటే ఇసురితే ఒక మూలం సరిపోమాట మనం. రామ్జీ గోండు పోరాటం ఏంది? వెయ్యి వెయ్యి మంది గోండులని నిర్మల్లోని మర్రి చెట్టుకు ఉరితీసినా కానీ నా రాజ్యం నాకు కావాలన్నాడు కానీ పారిపోయిండా? నా గోండు రాజ్యం నాకు కావాలనే కొట్లాడిండు రామ్జీ గోండు. వెయ్యి మంది గోండులను ఒక్క మర్రి చెట్టుకు ఉరితీస్తే ఎంత ఎంత భయంకరమైన సంఘటన ఊహించుకోండి. ఆ పోరాటం చేసి శత్రువుతోని ఓడిపోయి అక్కడ చచ్చిపోయింది తప్ప పారిపోలేదు మిత్రులారా. మరి ఇప్పుడున్న లంబాడీలు ఇక్కడ ఉన్న గోండులు ఎట్లా పారిపోతారని మూర్ఖంగా ఆలోచిస్తారు. ఇంతకుముందు ఇంటర్వ్యూలో మా విజయన్న మాట్లాడిండు, మేము కనుక ఏము పీకలేరని మీరు మాట్లాడతారు కదా, ఏం పీకుతామో కనుక సూచించగలిగేది ఉంటే మళ్ళా ఎక్కడి నుంచి వచ్చిన లంబాడీలలో అక్కడి దాకా తరిగిపోయే అనవసరంగా ఆదివాసులను రెచ్చగొట్టద్దు, ఆదివాసుల పోరాటానికి పరీక్ష పెట్టొద్దు. ఇది మేం కాదు, అగ్రరాజ్యంగా ఏమైనా పోరాటం చేయొచ్చు, కానీ ఆదివాసులతో మాత్రం పోరాటం చేయలేదని ఆ చరిత్రను మర్చిపోయి వాళ్ళ కారపూతలు కుసాలుగుతున్నారు.